అంటే ఈ దినాన్ని చెప్పబోయే వాక్య సందేశం ఏంటి అని మనం తెలుసుకోవాలనుకుంటే, మన పట్ల దేవుని ఏర్పాటు గొప్పది. చెప్పండి, మన పట్ల దేవుని ఏర్పాటు గొప్పది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం నేను చదువుతున్నాను చూడండి. జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అది ఈ హెడ్డింగ్ ఎందుకు పెట్టానంటే, ఈ జగతికి పునాది వేయబడక మునిపే క్రీస్తులో దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ జగతికి పునాది వేయబడక మునిపే క్రీస్తులో దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత గొప్ప విషయం అండి, అర్థమైందా మీకు? ఈ జగతికి కూడా ఇంకా పునాది వేయబడలేదు, క్రీస్తులో దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. అంటే దేవుని ఏర్పాటు అంత గొప్పది. అర్థమైందండి? అంటే మనం రక్షించబడి ఇలాగా దేవుని సన్నిధిలో ఈ విధంగా ఎంతో మంది లోకంలో ధనవంతులైన వారు, బలవంతులైన వారు, భాగ్యవంతులు ఎంతో మంది ఉండగా నిన్ను నన్ను ఎందుకు రక్షించుకున్నాడు ప్రభు, మనమే ఎందుకు బాప్తీసం తీసుకోవాలంటే ఇది నిన్న మొన్న సంకల్పం కాదు. దానికి ఉన్న అర్థం ఏంటంటే, మనం బాప్తీసం తీసుకుంటే దేవుని మందిరంలో ఉన్నామంటే ఇది నిన్న మొన్న సంకల్పం కాదు, దేవుని సంకల్పం. ఎలాంటిది మన పట్ల అంటే, ఈ జగతికి కూడా ఇంకా పునాది వేయబడకమునిపే క్రీస్తులో దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు గట్టిగా కరోనాలో ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు. ఒక వీడియో ఆ యొక్క మధ్యకాలంలో కరోనాలో సెకండ్ ఫస్ట్ నాకు గుర్తులేదు, కానీ ఒక వీడియో, చాలా పెద్ద కుటుంబం, ధనికుల కుటుంబం, ఆ చనిపోయిన బాడీని చర్చిల మీద పెట్టారు. అటు సైడ్ ఇటు సైడ్ కూడా పోలీసు వారు ఉన్నారు, తర్వాత డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చేతుల్లో కర్రలు ఉన్నాయి. మనకు తెలుసు, చాలా వీడియోలు చూసామనుకో మనం, వారి కర్రలు ఉన్నాయి. ఎందుకంటే వారి బంధువులు కానీ ఆ బాడీని తాకకుండా వారి కర్రలతో ఇలా అడ్డు పెట్టారు చూడండి. ఎందుకంటే కేవలం ఇలాగా ఆ బాడీని ముట్టుకుంటే వారు కూడా ఆ మధ్యకాలం మీకు తెలుసు చనిపోయేవాళ్ళు. సరే, మరి అంతమంది వేల కొలిది లక్షల, ప్రపంచవ్యాప్తంగా లక్షల కొలిది మందిని కాల్చడానికి, వారికి సరైన సమాధులు చేయడానికి కూడా అవకాశం లేకుండా కాల్చవేయబడేవారు.
చూడండి, అంటే లక్షల మందిలో నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని ఇప్పటి వరకు కూడా సజీవుల లెక్కలో ఆయన ఆరాధించడానికి ఆరోగ్యంతో పెడితే ఇది దేవుడి ఏర్పాటు కాదా? ఆ ఏర్పాటు గొప్పది కాదా? ఆ ఒకటి మనకి సరిపోదా?